కొంతమందికి హెయిర్ డైస్ పడవు, కెమికల్తో కూడినవి ఎవరికి మంచిది కాదనుకోండి. ఇప్పుడు చెప్పిన నేచురల్ హెయిర్ డై వేసుకుంటే ప్రకృతి సిద్ధంగానే మీ తెల్ల జుట్టు రంగు మారడాన్ని గమనిస్తారు. ముందుగా ఒక టీ గ్లాసు నీటిని అంటే హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో ఒక స్పూన్ కాఫీ పొడిని వేసి మరగనిస్తూ ఉండండి. ఈలోగా అలోవెరా అంటే కలబంద మట్టను తెచ్చి పచ్చగా ఉండే పైపొరను తొలగించి లోపల గుజ్జును తీసి ఇక్కడ చూపిస్తున్న విధంగా సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ముఖ్యమైనది పచ్చి గోరింటాకు. దీనిని రెండు కప్పుల గోరింటాకుని పుల్లలు ఏమీ లేకుండా శుభ్రంగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో గోరింటాకు రెండు కప్పులు గోరింటాకుని వేసి అందులో కాఫీ పొడి ముందుగా మరిగిన కాఫీ పొడిని ఇందులో వడకట్టి వేయండి. మీ కన్సిస్టెన్సీ బట్టి వేయండి. అలాగే మూడు చెంచాల కలబంద గుజ్జును కూడా ఇందులో వేసేసి మిక్సీ పట్టేయండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసేయండి. ఇప్పుడు మనకి తలకి రాసుకోవడానికి న్యాచురల్ హెయిర్ ప్యాక్, అది కూడా మీ తెల్ల జుట్టుని క్రమంగా రంగు మార్చే హెయిర్ ప్యాక్ సిద్ధమైపోయింది. దీన్ని తలకు బాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా పట్టించండి. పట్టించిన తర్వాత మగవారైనా ఆడవారైనా శుభ్రంగా అది ఒక గంట పాటు ఈ విధంగా ప్యాక్ వేసి ఆరనివ్వండి. గంట తరువాత న్యాచురల్ ప్రకృతి సిద్ధమైనటువంటి కుంకుడుకాయతో కానీ షీకాయతో కానీ న్యాచురల్ షాంపూతో కానీ స్నానం చేసేయండి. అంతే, మీ జుట్టు తెల్లదనాన్ని పూర్తిగా కోల్పోయి న్యాచురల్ రంగుని సంతరించుకుంటుంది, ఎటువంటి కెమికల్ లేకుండానే.